Hello friends, welcome back to our channel. ఇల్లు కట్టడం అనేది ప్రతి మనిషి పెద్ద కల. దాన్ని పొందడానికి అతను తన జీవితాంతం త్యాగం చేస్తాడు. దాన్ని అందంగా మార్చడానికి తన పూర్తి దృష్టిని పెడతాడు. అటువంటి సందర్భాల్లో పెయింట్స్ ప్రధాన పాత్రలు పోషిస్తాయి. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో భవనాల నిర్మాణ పనులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ తయారీ కార్యకలాపాలు ఎంతగా పెరుగుతుందో ఈ పెయింటింగ్లకు అంత డిమాండ్ కూడా పెరుగుతూనే ఉంటుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే పెయింట్లను విక్రయించడం ద్వారా తయారు చేసే వ్యాపారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పెయింట్ డీలర్షిప్ తీసుకునే ముందు దానికి సంబంధించిన మార్కెట్ను రీసెర్చ్ చేయాలి. మన దేశంలో పండుగలు, పెళ్లిళ్ళు లేదా ఏదైనా కార్యక్రమంలో ప్రతిసారి ఇళ్లకు రంగులు వేయడం ఒక ట్రెండ్. ఈ వ్యాపారంలో కనీస శ్రమతో గరిష్ట లాభం పొందాలంటే పెయింట్ల తయారీకి బదులుగా మీరు ఈ పెయింట్లను కొనుగోలు చేసి నేరుగా విక్రయించాలి. అలాగే అందులో కూడా పేరున్న కంపెనీ లేదా బ్రాండ్ ఉత్పత్తుల డీలర్షిప్ తీసుకుంటే చాలా మంచిది. ఈ వ్యాపారంలో మీరు వివిధ రకాల పెయింట్లను విక్రయించాలి. దీంతో పాటు పెయింటింగ్ ఇతర సంబంధిత వస్తువులను కూడా అమ్మచ్చు. ఇది మీ లాభాన్ని పెంచుతుంది. పెయింటింగ్ కోసం ఉపయోగించే బ్రష్లు, ప్రైమర్, టచ్ వుడ్, శాండ్మార్ మొదలైనవి ఇతర పెయింట్ సంబంధిత వస్తువులు కూడా ఈ వ్యాపారంలో విక్రయించబడతాయి. మార్కెట్లో లభించే వివిధ రకాల పెయింట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తద్వారా మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఉపయోగించవచ్చు. వర్షాకాలం మినహా పెయింట్ సంబంధిత కార్యకలాపాలు ఏడాది పొడవునా కొనసాగుతున్నాయి. రానున్న కాలంలో ఈ వ్యాపారంలో మరింత వృద్ధి కనిపించనుంది. పెయింట్ డీలర్షిప్ను నిర్వహించడానికి మీకు ముడి పదార్థాలు అవసరం లేదు. వివిధ రకాల పెయింట్లను కంపెనీ స్వయంగా సరఫరా చేస్తుంది. ఆ తర్వాత ఆ పెయింట్లను మార్కెట్లో విక్రయించాలి. దీనికోసం మీకు కంపెనీ నిర్ణీత కమిషన్ ఇస్తుంది. ఈ విధంగా లాభాన్ని అయితే పొందొచ్చు. పెయింట్ డీలర్షిప్ తీసుకోవాలంటే దానికి సంబంధించిన ఫ్రాంచైజ్ తీసుకోవాలి. అమ్మచ్చు. ప్రారంభ దశలో పెయింట్ డీలర్షిప్కు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి దీనికి సంబంధించిన డీలర్షిప్ కోసం మీరు రుసుము చెల్లించాలి. దీనికోసం ఒకటి నుంచి లక్షల రూపాయలు అవసరం. మీరు దీన్ని పెద్ద ఎత్తున ప్రారంభించాలనుకుంటే కలర్ మిక్సింగ్ మిషన్ అవసరం అవుతుంది. దీని ద్వారా మీరు మీ కస్టమర్లను వివిధ రకాల రంగులను కలపడం సులభం అవుతుంది. రెండు లక్షలు ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు పెట్టుబడి అవసరం. దీనికోసం సెక్యూరిటీ ఫీజుగా నాలుగు నుంచి ఆరు లక్షల రూపాయలు ఉండాలి. దుకాణాన్ని తెరవడానికి రెండున్నర నుంచి మూడు లక్షల రూపాయలు అవసరం అవుతుంది. పెయింట్ కోసం గోదాం నిర్మించామంటే మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు కావాలి. పెయింట్ వ్యాపారం లాభదాయకమైన వ్యాపారం. దీనికోసం రాబోయే కాలంలో మరింత డిమాండ్ ఉంటుంది. వ్యాపారం వృద్ధిని చూస్తుంది. దీనిలో మీరు ప్రారంభ దశలో కొంత పెట్టుబడి పెట్టిన తర్వాత దాని నుంచే లాభం పొందొచ్చు. పెయింట్ వ్యాపారం ద్వారా నెలకు యాభై వేల నుంచి లక్ష వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇది సాధారణంగా మంచి లాభంగా పరిగణించబడుతోంది. భారతదేశంలో ఏడాది పొడవునా పెయింట్ వ్యాపారానికి డిమాండ్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.